తెలుగు చిత్రరంగంలో మొత్తం కూడా కొద్ది మంది చేతుల్లోనే ఉంటుంది, వాళ్లే మొత్తం ఆట నడిపిస్తూ ఉంటారు. ఒక ఐదారుగురు హీరోలు, వాళ్ళ సినిమాలు మాత్రమే పెద్ద ఎత్తున సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చినప్పటికీ పెద్ద ఎత్తున కలెక్షన్ వసూలు చేస్తాయి. చిన్న సినిమాలు తీసేవాళ్ళు, చిన్న సినిమా నిర్మాతలు దాదాపు 95% సినిమాలు రిలీజ్ నోచుకోలేవు, రిలీజ్ దాకా రావు. రిలీజ్ అయినప్పటికి కూడా ఒక రకంగా బాగున్నప్పటికి కూడా పెద్ద సినిమాల ముందు నిలబడలేవు, క్రౌడ్ పుల్ చేయలేవు. ఇలాంటి మోనోపోలిటీ హీరోల వ్యవహారంలో నడుస్తుంటే ఒక పక్కన థియేటర్లు మొత్తం ఒకరి చేతుల్లో, ఎగ్జిబిట్ చేసే మొత్తం థియేటర్లన్నీ కూడా కొద్ది మంది చేతుల్లో ఉండటం, వాళ్ళే డిస్ట్రిబ్యూటర్లు అవటం, వాళ్ళే నిర్మాతలు అవటం, నిర్మాతల్ని డిస్ట్రిబ్యూటర్లని వాళ్ళు ప్రభావితం చేయడం, సినిమాని వాళ్ళకే ఇవ్వాల్సిన పరిస్థితి రావటం. అంటే దిల్ రాజుకి ఇస్తేనే ఆ సినిమా కరెక్ట్గా ప్రొజెక్ట్ అవుద్ది, అన్ని థియేటర్లు రిలీజ్ అవుద్ది, ప్రజలకు చేరుతుంది. కాదని ఈ నలుగురిని వ్యతిరేకిస్తే ఏ అరాకొరా థియేటర్లు రిలీజ్ అయ్యే ఆ సినిమా ఫ్లాప్ అయిపోతుంది. సో నిర్మాణం, పంపిణీ, డిస్ట్రిబ్యూషన్ మొత్తం కూడా వ్యవస్థ ఈ కొద్ది మంది చేతుల్లోనే తిరగాడుతుంది. వీళ్ళు హఠాత్తుగా పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు రాబోయేటప్పుడు జూన్ 1 నుంచే థియేటర్లు బంద్ అని ప్రకటించారు. దీని వెనక కారణం ఏంటంటే నట్టికుమార్, ప్రొడ్యూసర్ నట్టికుమార్ చెప్తున్న కొన్ని ఇంటర్వ్యూలో చెప్తున్న కారణం, ఈ నలుగురు సినిమాలు వాళ్ళకే ఇచ్చేటట్టుగా వేరే వేరే వ్యక్తి ఏర్పడకుండా ఉండటానికి వీళ్ళు మన నలుగురు కూడా ఒక లాబింగ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్ మీద వ్యతిరేకంగా వీళ్ళు ఇలాగ చేశారు, సినిమా వీళ్ళకే అప్పగించేటట్టు వీళ్ళు చెప్తున్న డిమాండ్లకు తలొగ్గేటట్టుగా చేయడానికి ఈ బెదిరింపు చేశారు నట్టికుమార్ చేశాడు. అది ఒక కారణం కావచ్చు. అయితే హఠాత్తుగా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ ముందే ఇది చేయటం అనేది ఒక రకంగా ఏ నిర్మాతనో ఏ పవన్ కళ్యాణ్ ఒత్తిడి చేయడం లాంటిది. వెంటనే పవన్ కళ్యాణ్ ఆగ్రహం వచ్చింది. తక్షణం ఒక పవన్ కళ్యాణ్ పేజ్ నుంచి ఒక లెటర్ రిలీజ్ అయింది. అసలు ఈ థియేటర్లు మొత్తం ఆ నలుగురు చేతుల్లో పెట్టుకుని ఒక ఆట ఆడిస్తున్నారు కనుక ఆ నలుగురికి నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్నాడు ఆయన. అప్పుడు థియేటర్లో అసలు నిజంగా ఈ నలుగురు చేతుల్లో ఉన్నప్పటికీ థియేటర్ల యజమానులు మొత్తం ఒక చోటకి సమావేశమై నిజంగా వాళ్ళకి సమస్యలుంటే అవి చర్చించి ప్రెస్ మీట్లో చెప్పి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ఇదిగో మా సమస్యలు ఇలా ఉన్నాయని చెప్పాలి. కానీ హఠాత్తుగా ఈ నలుగురిలో సడన్గా వచ్చేసి జూన్ 1 నుంచి థియేటర్లు మూసేస్తా ఉంటే రాష్ట్రంలో థియేటర్లు అన్నీ మీయేనని అర్థం అవుతుంది కదా. అంటే అక్కడ అందులో అల్లు అరవింద్ లేడు, ఈ ముగ్గురే ప్రకటించారు. ఎవరు? ఆ సునీల్ నారంగ్ అనే అతను, సురేష్ బాబు, దిల్ రాజు. వీళ్ళు ప్రకటించారంటే వీళ్ళ చేతుల్లో మేజర్ థియేటర్లు ఉన్నట్టే కదా. మేజర్ థియేటర్లు వీళ్ళ చేతిలో ఉంటేనే కదా వీళ్ళు బంద్ ప్రకటిస్తారు. సో అందులో నేను లేనంటున్నాడు, కానీ అల్లు అరవింద్ వెనకుండా నడిపించాడని చెప్పి సినీ రంగ ప్రముఖులంతా కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు వెంటనే రేపు థియేటర్లో అసలు అన్ని నిబంధనలు పాటిస్తున్నారా లేదా నేను చెక్ చేస్తాను, తహసీల్దార్ని వాళ్ళని ఎంఆర్ఓలను పంపించేసి ఆ థియేటర్లో ఉన్న షాపుల్లో అధిక రేట్లకు అమ్ముతున్నారు, సరిగ్గా బాత్రూమ్ సౌకర్యాలు లేవు, వీళ్ళు ఇస్తున్న టికెట్ ప్రకారం ఆ పార్కింగ్లు ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారు, ఇవన్నీ కరెక్ట్గా చెక్ చేస్తే వందలాది థియేటర్లు సీజ్ చేసి పడేయచ్చు. సో పవన్ కళ్యాణ్ ఆగ్రహం చెందగానే వీళ్ళందరూ నెమ్మదిగా సర్దుకున్నట్టు కనిపిస్తుంది. దానికి కూడా అల్లు అరవింద్నే ముందు పెట్టారు. అల్లు అరవింద్ ముందుకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడాడు. అల్లు అరవింద్ మాట్లాడుతుంది ఎలా ఉందంటే, నాకేం థియేటర్లు లేవు, నాకు 15 థియేటర్లు మాత్రమే ఉన్నాయి, మీరు అనుకున్నట్టు ఆ నలుగురిలో నేను లేను. ఇప్పుడు ఆ నలుగురు కాదు, 10-15 మంది తయారయ్యారు. ఇలా థియేటర్లు క్యాప్చర్ చేసి వాళ్ళ చేతుల్లో పెట్టుకొని సినిమా నిర్మాతల్ని, ప్రొడ్యూసర్ని, డిస్ట్రిబ్యూటర్లని వాళ్ళకి తక్కువకి సినిమా ఇచ్చేందుకు కదా బెదిరింపులు దిగుతున్నారు. కనుక 10-15 మంది తయారయ్యారని ఆయన చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ ఆగ్రహం చెందడం కరెక్టే, ఆయన సినిమా రాబోయే ముందు ఇలా ఏకపక్ష నిర్ణయం ఎలా చేస్తారు అన్నాడు అరవింద్. అదేవిధంగా పవన్ కళ్యాణ్ సూచించినట్టు థియేటర్లో ఉన్న సౌకర్యాలు అవన్నీ కూడా చెక్ చేస్తాను, ఎవరు నా దగ్గరికి ఏకపక్షంగా రావద్దు, అసోసియేషన్స్ రావండి, పర్సనల్గా రావద్దు అని కూడా చెప్పారు. ఇవన్నీ కూడా అల్లు అరవింద్ సమర్థించాడు. అంటే నెమ్మదిగా తన ఈ వివాదాన్ని నుంచి తప్పించుకోవడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టారు. ఇక ఈ వివాదం దగ్గర దగ్గర ముగిసిపోయినట్టే మనం భావించాలి.